ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి మూలిక ఇది దుంప రాష్ట్రము. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఇంకోటి సన్న రాష్ట్రం అని కూడా ఉంటుంది, రాష్ట్రాన్ని పిలుస్తారు, రాష్ట్రాది కాడ. ఇది మాత్రము దుంప రాష్ట్రము. చాలా శక్తివంతమైంది, బలమైంది. ఇది పక్షవాతాన్ని హరించడం లోపల, నరాల బలహీనత తగ్గించడం లోపల, పక్షవాతం వచ్చి నోరు తడబడుతుంటుంది, కొందరికి మాట అనేది సరిగ్గా రాదు, అలాంటి వారు కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఇది. మరి ఈ మూలిక అనేది ఈ విధంగా ఉంటుంది, దుంపరాష్ట్రం అనేది. ఇది చాలా శక్తివంతంగా ఏ విధంగా పనిచేస్తుంటే దీంతో సమానంగా అక్కలకర్ర అనేది మీకు దొరుకుతుంది. అక్కలకర్ర ఈ యొక్క దీని యొక్క దుంపలు రెండింటిని మంచిగా ఎండించుకొని పౌడర్ చేసుకొని, ఈ పౌడరు రోజు ఉదయము 2.5 గ్రాములు అంటే పావుల ఎత్తు, సాయంత్రము పావుల ఎత్తు అనగా సాయంత్రం 2.5 గ్రాములు. వీటిని వాటర్లో కలుపుకొని తాగినా సరిపోతుంది, లేదంటే తేనెలో కలుపుకొని తిన్నా సరిపోతుంది. ఇట్లా ఈ విధంగా ఒక 3 నెలలు కనుక చేసినట్టయితే పక్షవాతం అనేది నామరూపాలు లేకుండా అవుతుంది. దీంతో పాటు ఇంకేమన్నా సపోర్టుగా మన వావిలాకుల కషాయం కూడా తాగవచ్చు. Nallavavili కషాయం ఇదివరకు కూడా మనము ఒక రీల్ అనేది తీయడం జరిగింది. ఆ Nallavavili కషాయం తాగుతూ ఇది కనుక మీరు సేవించినట్టయితే పక్షవాతం అనేది పూర్తిగా నివారించబడుతుంది. వారికి మాట కూడా స్పష్టంగా వస్తుంది. ఇట్లా నత్తి తడబడము, ఈ కాలు మొద్దువారిపోవడము ఇవన్నీ రిలీఫ్ అయిపోతాయి. ఇక కాలు చెయ్యి అనేది పక్షవాతం నుంచి విముక్తి జరుగుతుంది. బ్రెయిన్ లోపల ఉన్నటువంటి సమస్య అనేది పూర్తిగా నివారించబడుతుంది. మూలిక అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా ఆకులు అనేవి దాని యొక్క ఆకులు ఈ విధంగా వెనక ఈ విధంగా ఉంటాయి, ముందు ఈ విధంగా ఉంటాయి. ఇది ఇరుగ్గొడితే వట్టిగానే ఇరిగిపోతుంది, ఇట్లుంటుంది మొక్క అనేది. మరి ఈ మొక్కను గుర్తుపట్టడము లోపల దీనికి తవ్వితే దుంపలు అన్నట్టు ఉంటాయి. కానీ అనుభవపూర్వకంగా ఇది వైద్యుల సమక్షంలో మీరు ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఇవి మీకు కావాలంటే దుకాణంలో కూడా ఇలాంటివి దొరుకుతాయి, కానీ మీకు పచ్చిగడ్డలు తీసుకుపోయి ఎండించుకుంటే చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఆకులు ఇట్లా మెత్త మెత్తగా ఉంటాయి. ఇట్లా ఇది కట్ చేసిన కొద్దీ కూడా ఇలా సైడ్కు దుంపలు అనేవి ఇట్లా పుట్టుకొస్తున్నాయి. ఇట్లా ఇలాంటి మొక్కలు గుర్తుపట్టుకొని ఎవరికి వారు వైద్యం చేసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్ తెచ్చుకున్నట్టయితే ఇంకా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇలాంటి ప్రతి ఒక్కరు ఒక మొక్కలు గుర్తుపట్టి ఒక 10 మందికి సహాయపడతారని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.